డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గ పరిధిలో ఆత్రేపురం మండల పరిధిలోని కోనసీమ తిరుమల ఏడువారాలు వాడపల్లి వెంకటేశ్వర స్వామి దేవస్థానం పాలకమండలికి నూతనంగా చైర్మన్గా నియమితులైన ముదునూరి వెంకట్రాజీ వాళ్ళు దర్శించుకున్నారు తిరుమల తర్వాత అంత ప్రఖ్యాత నొందిన వాడపల్లి ఆలయ అభివృద్ధికి విశేషంగా కృషి చేస్తానని ఆయన తెలిపారు తనను చైర్మన్గా నియమించిన ముఖ్యమంత్రి చంద్రబాబు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తనకు చైర్మన్ పదవి రావడానికి విశేషంగా కృషి చేసిన ఎమ్మెల్యే బండారు సత్యానందరావుకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు ఓ నమో వెంకటేశయ్య ఈరోజు మన తిరుపతి తర్వాత తిరుపతిగా చూడండి మనం కోనసీమ తిరుపతి వాడపల్లి దేవస్థానం చైర్మన్గా నిన్న ప్రభుత్వం అధికారంగా ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది ఆ సందర్భంగా ఈరోజు స్వామివారిని దర్శించడానికి రావడం జరిగింది మన కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన చంద్రబాబు నాయుడు గారు అలాగే మన లోకేష్ గారు అలాగే మన పవన్ కళ్యాణ్ గారు నాయకత్వంలో మనం ప్రభుత్వం ఏర్పాటు చేసుకోవడం జరిగింది తర్వాత వారు ఈరోజు నన్ను ఈ చైర్మన్గా ఎన్నిక చేయడం ఎంతో సంతోషకరంగా ఉంది మరీ ముఖ్యంగా మన స్థానిక శాసనసభ సశ్యానందరావు గారు నన్ను ఎస్పెషల్లీ ఈ దేవస్థానం చైర్మన్గా ఆయన నన్ను నియమించడం అలాగే పూర్వంలో గతంలో కూడా నేను ఎక్కడ ఉన్నటువంటి నన్ను తీసుకొచ్చి పార్టీ అధ్యక్షత చేసి ఆయన అడుగుజాడులో జాడలో నడిచి పోయినటువంటి ఎలక్షన్లో కూడా చాలా ఆయనకి అత్యధిక మెజార్టీ తేవడం జరిగింది అలాగే మరీ ఆ నమ్మకం పెట్టుకుని ఈ రోజు నన్ను ఈ రోజు ఈ దేవస్థానం చైర్మన్గా ఆయన చాలా కృషి చేశారు కాబట్టి ఆయనకి నేను నా జీవితకాలం అంతా కూడా ఆయనకి రుణపడి ఉంటానని మీ అందరికీ తెలియజేసుకుంటూ రానున్న రోజుల్లో ఈ దేవస్థానాన్ని చాలా అభివృద్ధి చేయాలని అలాగే దీనికి మా సాని సాధన సత్యంద అన్నదండలు తీసుకుని మరింత అభివృద్ధి చేస్తామని అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మీడియా మిత్రులకి అలాగే మన దేవస్థానం స్టాఫ్కి అందరూ కూడా పేరుపోయినా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రానున్న రోజులు మీ అందరి సహకారంతో ఈ గుడిని తిరుపతి తర్వాత తిరుపతిగా డెవలప్ చేయాలని ఉద్దేశంతో మనం మన కార్యక్రమాన్ని రూపొందించుకుని దీన్ని మంచి అభివృద్ధి చేస్తామని మీకు అందరికీ తెలియజేసుకున్నాం థ్యాంక్ యూ అండి

thank you